శుభవర షాపింగ్ మాల్ రెండో బ్రాంచ్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు సినీ తారలు అనసూయ, బుల్లిరాజు. సిద్దిపేట జిల్లాలోని చేర్యాల్లో Shubhavara the mall for all shopping మాల్ను సినీ తారలు అనసూయ, బుల్లిరాజులు ప్రారంభించారు. వివాహాది శుభకార్యాలకు అతి తక్కువ ధరల్లో చాలా డిజైన్లు వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని చేర్యాల ప్రాంత ప్రజలు కుటుంబ సమేతంగా వచ్చి శుభవర షాపింగ్ మాల్లో బట్టలు కొనుగోలు చేయాలని కోరారు. గత 20 ఏళ్లుగా ఎన్నో ప్రముఖ క్లాత్ స్టోర్లకు వస్త్రాలను సప్లై చేస్తున్న శుభవర షాపింగ్ మాల్ రెండవ స్టోర్ ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. వచ్చే నెలలో మరో 2 స్టోర్లను ప్రారంభించనున్నట్టుగా తెలిపారు.
Shubhavara shopping mall, the mall for all అని వాళ్ళు ఊరికేనే ప్రచారం చేసుకోరు, because అందరికీ నప్పేలాంటి మంచి కలెక్షన్స్.
గోరింటాకెట్టుకున్న సందమామవే, గోదారి గట్టు మీద రామసలకవే, గోరింటాకెట్టుకున్న సంద.
అన్న, ఒకసారి ఇటుకే వచ్చేసి మెయిన్ కెమెరా.
అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన మా 20 ఇయర్ జర్నీ నుంచి ఒక హకీంపేట ఎస్టాబ్లిష్ సెకండ్ స్టోర్ ఇక్కడికి మీ చీరాలో మీ బ్లెస్సింగ్తో స్టార్ట్ చేశాను. అతి హోల్సేల్ రేట్లలో మంచి రేటు, మంచి క్వాలిటీతో మీకు అందియాలని శుభవరం ఓపెన్ చేయడం జరిగింది. మీ అందరి సహకారం, వచ్చే పండుగలు అన్నిటికీ మా శుభవర క్వాలిటీ అండ్ రేట్ చెక్ చేసుకుని మంచి క్వాలిటీతో ఇస్తానని మీ అందరి సపోర్ట్ కావాలని. Thank you so much.
నమస్కారం. చేర్యాలకి ఈరోజు మన Shubhavara mall for all second store grand launch కి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ అలాగే ప్రజలు, thank you so much ఇంత warm welcome and grand welcome ఇచ్చినందుకు నాకు అలాగే మన శుభవర మేనేజ్మెంట్కి. గత 2 దశాబ్దాలుగా వైష్ణవి క్లాత్ ఎంపోరియం అనే పేరుతో Cloth Emporium, correct? Yeah. So almost 20 years నుంచి పెద్ద పెద్ద బ్రాండెడ్, మన ఆల్ ఇండియా లెవెల్లో పేరు మోసిన పెద్ద బ్రాండ్స్ అందరికీ హోల్సేల్ సప్లై చేస్తుంది మన శుభవర వాళ్ళే. So this is my second association with them. Shubhavara కూడా సెకండ్ స్టోర్. వాళ్ళ మొదటి బ్రాండ్ ఏదైతే ఉందో శుభవర బ్రాండ్, వాళ్ళ ప్రయాణం, నా ప్రయాణం వాళ్ళతో ఒకేసారి స్టార్ట్ అయింది. అండ్ I'm very happy ఈరోజు సెకండ్ స్టోర్ కూడా లాంచ్ చేయడానికి నేను ఈరోజు మన రేవంత్ ఏకే బుల్రాజ్తో రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు రాఖీ పండగ మొదలు పండగలు స్టార్ట్ అయిపోయాయి. సో అందరూ కుటుంబ సమేతంగా వచ్చి మన శుభవరాలో, చేర్యాలలోని శుభవర చుట్టుపక్కల గ్రామవాసులు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను, because Shubhavara is mall for all.
Hi, hello, నమస్తే. నేను మీ బుల్రాజ్. నేను చేర్యాల ప్రజలందరినీ కలుసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే నేను శుభవర షాపింగ్ మాల్ ఓపెనింగ్ చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు. Thank you and I like it, this shopping mall. This is my first Shubhavara shopping mall opening. Yeah, thank you.